నగరపాలక సంస్థ గుంటూరు మనం చూస్తున్నాం. ప్రధాన రహదారి పాత గుంటూరు బస్టాండ్ నుంచి నేరుగా ఇటు వెళ్ళిపోతే మనం మంగళగిరి వెళ్ళే రోడ్డు చూడొచ్చు. గతం కంటే మిన్నగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. రోడ్లు కూడా కొన్ని వేస్తున్నారు. మధ్యలో గ్రీనరీ పెంచారు. రోడ్డు డివైడర్లు ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల ట్రాఫిక్ కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది. అయితే రద్దీ ప్రాంతం, కూడలి ప్రాంతం కాబట్టి ట్రాఫిక్ ఉంటుంది. ఏదైనా సరే గతం కంటే మెండుగా చర్యలు తీసుకుంటున్నారనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రమబద్ధీకరణ చేస్తున్నారని చెప్పాలి ట్రాఫిక్ని. గతంలో చాలా ట్రాఫిక్ సమస్య ఉండేది, సజావుగా వాహనాలు వెళ్ళిపోతున్నాయని చెప్పాలి. ఈ ప్రాంతంలో నగరపాలక సంస్థ అధికారులు డ్రైన్ల నిర్మాణం చేపట్టారు. పాత డ్రైన్ల స్థానంలో కొత్తగా డ్రైన్ల నిర్మాణం చేపట్టారు. చూడండి, ఈ లైన్ మొత్తం పెద్ద డ్రైను. ఈ డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. గత 10 రోజుల నుంచి ఈ పనుల్లో నిమగ్నమయ్యారు కార్పొరేషన్ అధికారులు. నగరపాలక సంస్థ డ్రైన్ల నిర్మాణం చేస్తున్నారు. సిమ్స్ హాస్పిటల్ సమీపంలో పెద్దదైన హాస్పిటల్ సిమ్స్, ఈ సమీపంలో ఈ డ్రైన్లు అభివృద్ధి పనులు చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. యుద్ధ ప్రాతిపదిక మీద త్వరగా పూర్తి చేయాలనే ఆలోచనలో వేగవంతం చేశారు పనులు. ఈ విధంగా కొన్ని డివిజన్లలో డ్రైన్లు, రోడ్లు, సీసీ రోడ్లు ఈ విధంగా పాత నగరంలో అంటే పాత గుంటూరులో అన్ని ప్రాంతాల్లో అన్ని డివిజన్లో కూడా పనులు వేగవంతం చేశారని చెప్పాలి. గత 5 సంవత్సరాల నుంచి నిలిచిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు తిరిగి పునఃప్రారంభం చేసి పనులను పూర్తి చేస్తున్నారు. చూడండి, డ్రైన్లు సిమ్స్ హాస్పిటల్ సమీపంలో. ఈ విధంగా చాలా డివిజన్లు కూడా అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఈ దిశగా కార్పొరేషన్ అధికారులు వెంటనే స్పందిస్తున్నారు. గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆదేశాల మేరకు అభివృద్ధి పనుల్లో గుంటూరు నగరం ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. త్వరలో శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. అంటే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అదేవిధంగా పాత గుంటూరు నందివెలుగు ప్రాజెక్టు కూడా సగంలో ఆగిపోయి ఉంది. ఆ పనులు కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఒక్కొక్క పని క్రమబద్ధంగా చేస్తూ వస్తున్నారు. ఏదైనా గతం కంటే మిన్నగా తనకంటూ ఒక ముద్ర ఏర్పాటు చేసుకుంటున్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. గతంలో ఎంపీలు అందరికన్నా భిన్నంగా పరిపాలన మీద పట్టు సాధించారు. తనకంటూ ఒక పాత్ర సృష్టించుకొని కేంద్రంలో మంత్రిగా ఉన్న చంద్రశేఖర్ గారు గుంటూరు నగరం మీద దృష్టి సారించారని చెప్పాలి. గుంటూరు నగరపాలక సంస్థతో పాటు గుంటూరు కార్పొరేషన్ పరిధిలో అన్ని నియోజకవర్గాలు, గుంటూరు పార్లమెంటు పరిధిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా తనకంటూ ఒక పాత్ర సృష్టించుకొని ముందుకు దూసుకెళ్తున్నారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో. ఈ విధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడ పాత గుంటూరు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు కూడా ఎంతో ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. ఈ విధంగా అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లయితే ప్రజలకి ఎంతో మేలు చేసిన వారు అవుతారని చాలామంది అంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి చాలా పనులు నిలిచిపోయాయి. గతంలో చాలా అధ్వానంగా తయారైంది పాత గుంటూరు. ఈ రోడ్లు వేయడం వల్ల కొంతవరకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. పాత గుంటూరులో చాలా వార్డుల్లో కూడా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, కొన్ని మరామతులు చేస్తున్నారు. ఏదైనా సరే మిగిలిపోయిన రోడ్లన్నీ కూడా వచ్చే నెల నుంచి పూర్తి చేస్తారని కూడా చెప్తున్నారు. గత 5 సంవత్సరాల్లో పనులు ఏమీ ప్రారంభించలేదు, ఏ పనులు చేయలేదు కాబట్టి అధ్వానంగా తయారని చెప్తున్నారు. నందివెలుగు ప్రాజెక్టు కూడా సగంలో ఆగిపోయింది. Flyover bridge, Nandivelugu railway gate flyover bridge, ఆ పనులు కూడా వచ్చే నెల నుంచి ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముందు చూపుతో, అధికారుల మీద సమన్వయంతో కేంద్ర ప్రభుత్వ విధానాల గురించి, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రిగా ఉన్నారు కాబట్టి గ్రామాల మీద కూడా ఆయన పట్టు సాధిస్తున్నారు. గుంటూరు పార్లమెంట్ పరిధిలో అన్ని ప్రాంతాల్లో కూడా ప్రతి వారం అభివృద్ధి కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూనే ఉన్నారు. తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకుంటున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. వారి కృషితో మరింత తొందరగా గుంటూరు నగరం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని కోరుకోవచ్చు. ఏదైనా ఇటు ఎంపీ గారు, కార్పొరేషన్ అధికారులు, ఎమ్మెల్యేలు అందరూ కలిసికట్టుగా సంయుక్తంగా ముందుకెళ్ళినట్లయితే అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందుతాయని చెప్పవచ్చు. ఇటు నుంచి మనం Mahatma Gandhi inner ring road ఎడమవైపు లెఫ్ట్ తీసుకున్నట్లయితే, యూటర్న్ ఎడమవైపు తీసుకున్నట్టే మనం మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. గోరంట్ల వైపుగా డైరెక్ట్గా Mahatma Gandhi inner ring road అనమాట ఇది. ఇటు నుంచి వెళ్తే మనం చూడొచ్చు కుడివైపుగా విజయవాడ రోడ్డు, ఇది Mahatma Gandhi inner ring road. ఇటు నుంచి డైరెక్ట్గా అమరావతికి వెళ్ళిపోవచ్చు అనమాట. అమరావతి మండలంలోని గ్రామాలన్నీ చూడొచ్చు. మొదటిగా గోరంట్ల చూడొచ్చు అనమాట. Mahatma Gandhi inner ring road. ఇక్కడ రైల్వే గేటు కూడా ఉంది. ఆ గేటు కూడా త్వరలో ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. Mahatma Gandhi inner ring road చాలా కాలం క్రితం దీన్ని అభివృద్ధి చేశారు. అటు ఇటు రోడ్లు డివైడర్ చేసి మధ్యలో గ్రీనరీ ఏర్పాటు చేశారు. చూడండి, చాలా సుందరంగా సుమనోహరంగా మనకు కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనం బ్రిడ్జి, రైల్వే బ్రిడ్జి చూడొచ్చు. అక్కడ కూడా రైల్వే గేటు, ఆ గేటు ప్రాంతంలో కూడా కొత్తగా రైల్వే బ్రిడ్జి ఒకటి నిర్మాణం చేపట్టనున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఈ ప్రాంతంలో ఆర్ఓబి వస్తుందన్నమాట. రైల్వే బ్రిడ్జి ప్రాంతంలో రైల్వే గేటు చూస్తున్నాం. ఈ ప్రాంతంలో ఒక పెద్ద వంతెన నిర్మాణం చేస్తారు.
ఇక్కడ నిర్మాణం చేసినట్లయితే పల్నాడు నుంచి వచ్చేవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే గుంటూరు నగరం కాకుండా గుంటూరు వెలుపల నుంచి నేరుగా ఈ లైన్లే విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. గుంటూరు నగరం తాకకుండానే గుంటూరు వెలుపల నుంచి విజయవాడకి వెళ్ళే ఏకైక మార్గంగా ఇది ఉంది.